బంధుకు లైన్ క్లియర్. పదహారున ఆర్బీఐ నుంచి రెండు వేల కోట్ల రుణం, కేంద్రం నుంచి తొమ్మిది వేల కోట్ల రుణం మంజూరు. ఈ పథకానికి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు అవసరం. సర్దుబాటు చేయాల్సింది ఆరు వేల ఆరు వందల కోట్లు. ఫిబ్రవరితో నగదు బదిలీ పూర్తయ్యే అవకాశం. లైన్ క్లియర్ అని సంక్రాంతి రోజు రైతులకు శుభవార్త చెప్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. యాసంగి పంటలకు పెట్టుబడి సాయం కోసం ఎదురుచూస్తున్న రైతులకు ఉపశమనం దక్కనుంది. raythu bandu చెల్లింపులకు నిధు నిధుల కొరత రూపంలో ఉన్న అడ్డంకులు తొలగనున్నాయి. నత్తనడకగా సాగుతున్న raythu bandu నిధులు జమ వ్యవహారం సంక్రాంతి పండుగ తర్వాత పుంజుకోనుంది. raythu bandu పథకం కోసం రెండు మూడు రోజుల్లో నిధులు రానున్నాయి. కేంద్ర ప్రభుత్వం తాజాగా తొమ్మిది వేల కోట్ల రుణం మంజూరు చేయగా అందులో ఈ నెల పదహారవ తేదీన రెండు వేల కోట్లు వచ్చే అవకాశం ఉంది. ఈ నగదు బదిలీకి సంక్రాంతి పండుగ మరుసటి రోజు ఖజానాకు నిధులు రాగానే చెల్లింపులను ప్రారంభించి ఫిబ్రవరిలో పూర్తి చేయడానికి సర్కారు ఏర్పాటు చేస్తుంది. యాసంగి సీజన్కు సంబంధించిన పెట్టుబడి సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గత డిసెంబర్ తొమ్మిదవ తేదీన ప్రారంభించి విషయం తెలిసిందే. అయితే ఖజానా డబ్బులు లేకపోవడంతో raythu bandu నిధులు సర్దుబాటు చేయడం కష్టంగా మారింది. తొలుత ఎకరం వరకు చెల్లింపులు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటి వరకు సుమారు ఇరవై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాల్లో ఒక వెయ్యి యాభై కోట్లు జమ చేశారు. నిధులు నిధులు సర్దుబాట్లు అయితే రెండు ఎకరాల వరకు, ఆ తర్వాత మూడు ఎకరాల వరకు, ఇలా రోజు రోజుకు విస్తీర్ణం పెంచుకుంటూ రైతుల అందరి ఖాతాలో నగదు బదిలీ చేసేలా సర్కారు సన్నద్ధం చేస్తున్నది. పదహారో తేదీ ఆర్బీఐ నిర్వహించే వేలంపాటలో పాల్గొని రెండు వేల కోట్లకు లోన్ ఇండెంట్ పెట్టి పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మిగిలిన ఏడు వేల కోట్లను కూడా విడతల వారీగా తీసుకునేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అయితే తొలి విడతలో రెండు వేల కోట్లు రాగానే raythu bandu పథకానికి కేటాయించాలని సర్కారు భావిస్తోంది. ఆర్బీఐ నుంచి ఖజానాకు నిధులు వస్తున్న కొద్దీ వాటిని raythu bandu కేటాయించే అవకాశాలున్నాయి. ఎట్టకేలకు రైతుల ఖాతాల్లో సంక్రాంతి కానుకగా raythu bandu వచ్చే అవకాశాలు అయితే మెండుగా కనబడుతున్నాయి.
వాడంగా మాలికి మా శివుడు మరలి చూసిండో, మాలికి మా శివుడు, మాలికి మా శివుడు మరలి చూసిండో, మామిన వాడాని కారణమేమి మామిన వాడాని అబ్బాయి వాడవా.
యా హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి విఆర్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆ, అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.